హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకా మేమైతే ఈరోజు హన్మకొండకు వచ్చినాం, కన్నయ్యకి హాస్పిటల్ చూద్దామని చెప్పేసి. ఇది వరకు హుజురాబాద్లో చూపించినాము. అయితే ఒకవేళ ఈ మందులు వాడి తగ్గకపోతే మీరు డైరెక్ట్ హన్మకొండకి రండి, టెస్టులు చేద్దామని చెప్పేసి డాక్టర్ చెప్పడం జరిగింది. కన్నయ్యకి కడుపు నొప్పి తగ్గుతలేదు, అంటే మంచిగానే ఆడుకుంటా ఉన్నాడు, కరాటేకి కూడా పోతా ఉన్నాడు. ఇంకా బ్లాక్ బెల్ట్ లక్ష్యంగా పెట్టుకున్నారు కదా, ప్రతి క్లాస్కి అటెండ్ అవుతా ఉన్నాడు, కరాటే క్లాస్కి కూడా. కాకపోతే
నేను బ్లాక్ బెల్ట్ అయినాకనే ఆపుతా.
కర కరాటే అనేది బ్లాక్ బెల్ట్ వచ్చినాకనే ఆపుతాడట. అంటే కడుపు వస్తుంది కదా కానీ కరాటేకి పోకుండా వాయి అని అంటే అట్లా బ్లాక్ బెల్ట్ అనేది ఒక లక్ష్యం ఉంది కదా, దానికోసం అని చెప్పేసి అట్లా ఖచ్చితంగా అటెండ్ అవుతా ఉన్నాడు. పిల్లలకి ఏదన్నా అయితే అయితే అసలు మనకి అసలు మనసు నిమ్మలంగా ఉండదు, ఎప్పటికీ కడుపు నొస్తుంది కడుపు నొస్తుంది అని అంటా ఉన్నాడు అనమాట అప్పుడప్పుడు. ఇంకా బావ నేను ఫుల్ బాధపడుతూ ఉన్నాను అనమాట. కన్నయ్య ఇంట్లో అల్లరి చేసేవాళ్ళు మంచిగా హ్యాపీగా సందడిగా తిరుగుతానే మనం కూడా హ్యాపీగా ఉండగలుగుతాం కదా, అట్లా ఇంకా రంది ఉందన్నమాట తన కోసం. అయితే మరి ఏం టెస్టులు చేస్తారు ఏందనేది చూడాలి. ఇక ఇప్పుడైతే డాక్టర్ దగ్గర హుజరాబాద్లో పెద్ద లైన్ ఉంటుంది అనుకుంటే ఇక్కడ కూడా చాలా పెద్ద లైన్ ఉన్నది. చేతి వాటం ఉంటుంది కదా, అంటే డాక్టర్ల చేతి వాటం ఉంటే పిల్లలకు మంచి అవుతుంది అంటా ఉంటారు కదా, అట్లా ఈ డాక్టర్ చిన్నప్పటి నుంచి చూసినప్పుడు తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా మరి ఈ మందుల వల్ల తగ్గలేదు, మరి మార్చి టెస్టులు చేసి మళ్ళీ వేరే మందులు రాస్తాడు కావచ్చు. ఇక్కడికి వచ్చినాం అనమాట, హన్మకొండలో నర్సింగ్ హోమ్, భావన నర్సింగ్ హోమ్కు వచ్చినాము, చిట్టి తీసుకున్నాం. అరవై ఆరో నంబర్ మాది, ఇప్పుడు యాభై ఏడు నంబర్ నడుస్తూ ఉన్నది. కొంచెం టైం అయిందా అని కొంచెం ఇటు ఇటు వచ్చినాం అనమాట. ఇంకా చూపించుకోవాలి. ఇంకా మా ఆయన కూడా ఇట్లా టెన్షన్లో ఉన్నాడు, కొంచెం లైన్లో నిలబడు అంటే అసలు ఇష్టం ఉండదు.
కాదు అంటే ముందు జరిగింది కారు గురించి.
ఆ కారు గురించి కూడా కొంచెం డల్గా ఉన్నాడు అనమాట. వస్తుంటే దారిలో కార్కి యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఒకసారి చూడండి, మా ఆయన కార్కి ఏదైనా చిన్నగా జరిగితే అంటే మనకే ఫేస్కి జరిగితే ఎట్లుంటుందో అట్లా ఫీల్ అయిపోతూ ఉంటాడు. కారు డిక్కీకి కింద బంపర్కి రెండిటికి వెనకాల వెనకాల డ్రైవ్ చేస్తున్న అతని కార్కి బ్రేక్ పడలేదట. ఆయన బ్రేక్ వత్తవే ఎస్కలేటర్ వత్తినట్టున్నాడు. ఆయన వచ్చి ఇగో ఇట్లా మొత్తం అసలు ఫుల్ షాక్లో ఉన్నాం మేమైతే. అసలు ట్రావెల్లోనే నేను వీడియో షూట్ చేస్తూ ఉంటా కదా, ఇట్లా వెళ్తున్నాం ఇక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి, అట్లా నేను తీద్దాం అనుకునే లోపే ఈ సంఘటన అంతా జరిగింది. పెద్ద షాక్లో ఉన్నాం అసలు. పిల్లలైతే పాపం కొద్దిసేపటి వరకు తేరుకోలేరు. నాకు మోచేకి దెబ్బ తాకింది. ఇంకా నయం మా మా ఏమంటారు మా తలరాత బాగుందని అనుకోవాలి, ఎందుకంటే కన్నయ్య ముంగటుంటే మాత్రం ఖచ్చితంగా కన్నయ్య అద్దానికి గుద్దుకొని పెద్ద ఇంకా బయటికి పడేవాడో, ఇంకా అంత ఫోర్స్గా ముంగటికి ఇట్లా అయిపోయినాం అనమాట. మేము ఫుల్ టెన్షన్ తీసుకున్నాం అసలు. ఇంకో ఇంకా దేవుని దయ వల్ల మాకేం కాలేదు. ఒక నాకు కొంచెం దెబ్బ తాకింది మోచేకి అంతే, లోపల నొప్పి బొక్కకు తాకింది, అది కొంచెం నొప్పి అనిపిస్తుంది కానీ ఇంకా నయం పిల్లలకి ఏం కాలేదు అని ఆ సంతోషమే ఉంది. ఇంకా బావ అయితే అదే బాధలు ఉన్నాడు. అసలు ఈ కార్ అంటే చాలు ఎప్పటికో తలకాయ నొప్పి ఉంటుంది. అసలే మొన్న టైర్ పంచర్ అయింది, ఫంక్షన్కి పోతా అంటే టైర్లు మార్పియాలి, ఈరోజు హన్మకొండకు పోతాను కదా పనిలో పని ఆ పని కూడా చూసుకోవాలని మేము అనుకుంటే ఇంకోటి అయి కూర్చున్నది. ఇక ఇక దీని గురించి మళ్ళీ పోవుడు, ఆ డిక్కీ కూడా తీస్తొస్తలేదు.
ఇది కూడా తీసేస్తారు డిక్కీ కూడా.
ఇగో ఇక్కడ సొట్టు పడ్డది, మళ్ళీ ఇగో కింద కూడా ఇక్కడ సొట్టు పడ్డది,
ఇక్కడ ఇరిగింది. ఇగో ఇక్కడ కూడా.
అక్కడ కూడా మొత్తం ఇంకో ఇట్లా అయింది.
ఇగో ఇది
అసలు బయలుదేరిన సందర్భం ఏ సందర్భంలో బయలుదేరినామో ఏమో అనిపించింది అసలు మాకైతే. ఇంకా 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 అసలు టెన్షన్ ఏంటంటే డాక్టర్ పన్నెండు గంటల వరకే ఉంటాడని అని అదొక టెన్షన్. మేము అక్కడ ఇక యాక్సిడెంట్ అయిన దగ్గర ఒక ఇరవై ముప్పై నిమిషాలు అక్కడ ఆగాల్సి వచ్చింది. డాక్టర్ ఉంటాడో ఉండడో అనుకున్నాం కానీ ఉన్నాడు. ఇక చిట్టి తీసుకొని ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇక మా ఆయన మళ్ళీ ఒక వారం రోజులు కారు లేకుండా ఉండాలి, అది మంచిగా చేపించడానికి ఇస్తాడు కదా అట్లా.
ఏ ఉట్టిదే ఇట్లా ఫోటో తీసినట్టు ఫోటో తీస్తాం కదా, ఇట్లానే ఫోటో తీస్తారు.
డాక్టర్ డాక్టర్ దగ్గర చూపించుకున్నాము. డాక్టర్ స్కాన్ రాసిండు. అంటే మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తా ఉన్నాము. బస్ స్టాండ్ దగ్గర గ్లోబల్ డయాగ్నోస్టిక్స్ దగ్గరికి పోతా ఉన్నాం. మా కన్నయ్య ఏంటిదో అని భయపడతాడు. ఉత్త స్కాన్ చేస్తారు కన్నీ అంతే, నీ బొత్తని స్కాన్ చేస్తారు అంతే, ఓన్లీ స్కానింగే ఇది.
అలాంటి కానీ అంటే బొత్తని ఫోటో తీస్తారు, బొత్తని బొత్తని ఫోటో తీస్తారు,
ఓహో డాడీ నాకు అర్థమైంది ఇప్పుడు. అదే ఇట్లనే ఉంటది కానీ అది ఆ బొక్కలాగా
బొక్కల్లాగా కనిపిస్తుంది.
నువ్వు భయపడ
అనిపిస్తుంది. అలాంటి ఏదో ట్యాబ్ ఫోన్ అది.
భయపడాల్సింది ఏం లేదు, భయపడాల్సింది ఏం లేదు, ఓకేనా? నలభై నిమిషాలు పట్టింది స్కాన్ దగ్గర. ఈ గ్లోబల్ డయాగ్నోస్టిక్ దగ్గర అయితే నలభై నిమిషాలు లైన్ కట్టి అక్కడ ఉన్నాము. కన్నయ్య ఫుల్ టెన్షన్ తీసుకున్నాడు ఈ స్కాన్ గురించి. కానీ వాళ్ళ డాడీకి ఎప్పుడెప్పుడు చెప్పాలా ఉన్నది. బావ దించి ఇంకా టైర్స్ దగ్గరికి వెళ్ళిండు అనమాట. మా కారు టైర్ పంచర్ అయింది కదా, టైర్స్ కూడా మారవాలని చెప్పేసి అక్కడ అడగడానికి వెళ్ళిండు. డాడీ నాకేం నొప్పి కాలేదు డాడీ, నాకేం నొప్పి కాలేదు, ఈజీగా ఇంకా చెక్కలి చెక్కలు గిలుగులు అయింది నాకు వాళ్ళ స్కానింగ్ దగ్గర చూస్తా అంటే అని బాగా ఎప్పుడెప్పుడు చెప్దామా అని సంబరంగా ఉన్నారు. ఏ రిపోర్ట్స్ వచ్చినాయి, ఇది తీసుకొని మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోతే బ్లడ్ టెస్టులు చేసి మందులు రాస్తాడట. మేము స్కానింగ్ రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వచ్చేసరికి డాక్టర్ హుజురాబాద్ వెళ్ళిపోయిండు. ఇంకా మళ్ళీ అసలు డాక్టర్ చుట్టూ అంటే ఇటు హన్మకొండలో ఉన్నాడని హన్మకొండకి రావాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు హుజురాబాద్ పోయింది కాబట్టి తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళీ హుజురాబాద్లో డాక్టర్ని చూయించుకొని ఇంటికి వెళ్ళాలి. ఇంకో బ్రిడ్జ్ స్టోన్ దగ్గరికి వచ్చి బావ టైర్స్ మాట్లాడిండు. ముందు టైర్స్ రెండు చేయ చేయించబోతా ఉన్నాడు.
తమ్ముడికి ఇక్కడ ఏమో అయింది. నాకు రెండు ఇంజక్షన్లు వేసిళ్ళు.
కన్నయ్య కన్నయ్య బ్లడ్ బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. ఇంకో ఇక్కడ ఇంకా ఇక్కడ ఎంత ఏడుస్తాడో అని అనుకున్నాం, కాకపోతే మస్తు స్ట్రాంగ్ ఉన్నాడు. అసలు ఇంత క్విక్ మని కూడా సౌండ్ చేయలేదు. వాళ్ళు మస్తు ఆశ్చర్యపోయిండ్రు.
స్ట్రాంగ్ ఉన్నాడు అనుకున్నాం కానీ బక్కగానే ఉన్నాడు. అది మమ్మీ
ఆహా స్ట్రాంగ్ అంటే తను ఏడవలేదు నాన్న, అసలు ఏడవలేదు. అందరూ ఆశ్చర్యపోయారు అక్కడ.
గది చెప్పు.
అంటే బ్లడ్ శాంపిల్ తీసుకునే వాళ్ళు ఆశ్చర్యపోయినారు. కరాటే నేర్చుకుంటా అంటే కన్నయ్య స్ట్రాంగ్ అని చెప్పినాం. టైర్లు తీసిండ్రు, మళ్ళీ కొత్త టైర్లు వేస్తారు. ఇక మిల్కీ ఆకలి అవుతుందంటే ఇక్కడ ఏదైనా కూల్ డ్రింక్ లాగా తాగిపిద్దామని చెప్పేసి తీసుకొచ్చిన ఫ్రూట్ మిక్స్ తాగుతా ఉంది.
కొత్త టైర్లు మార్చడం జరిగింది. బ్రిడ్జ్ స్టోన్ టైర్లు వేయించుకొని ఇంకా ఇప్పుడైతే తాయెత్తు కట్టించుకురావడానికి వెళ్తా ఉన్నాం. పిల్లలు ఇద్దరు నైట్లో వాష్రూమ్ వస్తూ ఉన్నారు. మా మిల్కీ గాడు ఇంత పెద్ద అయినా కూడా వాష్రూమ్ వస్తుందన్నమాట. అంటే కొందరికి అట్లా తొందరగానే పక్క తడిపే అలవాటు మానుకుంటారట కదా, కొందరు చాలా పెద్ద అయ్యే వరకు కూడా నిద్రలో వస్తూ ఉంటారు కదా. అయితే మా ఆయన అయితే ఇట్లాంటి తాయితులు అట్లాంటివి నమ్మడు, కానీ నా బలవంతం మీద ఎప్పటికీ చెద్దర్లు విండాల్సి వస్తుంది. లేకపోతే నేను అల్లారం పెట్టుకొని మరి ఇంకా పిల్లల్ని మెలకు లేపి మరి బయట పోపించాల్సి వస్తుంది. అందుకోసమని తాయిత ఒక నమ్మకం అనేది ఉంటుంది కదా, మరి దానివల్ల క్లియర్ అవుతుందో ప్రాబ్లం క్లియర్ కాదో తెలియదు, కానీ తాయితీ కూడా కడతారట. అది కూడా అంటే ఒకటి ఏదన్నా మేము సిటీస్కి వెళ్తే ఒకటే పని మీద రావన్నమాట, రెండు మూడు పనులు లిస్టు పెట్టుకొని మరీ వస్తూ ఉంటాము. అట్లా ఇప్పుడు తాయితీ కట్టించి రావడానికి అని చెప్పేసి వెళ్తా ఉన్నాం. మేము ఇదివరకు హన్మకొండలో ఉన్నప్పుడు మిల్కీకి చాలా మోషన్స్ అవుతున్నప్పుడు కూడా ఒకసారి కట్టించినాము. అదే దగ్గర ఆ ఆ స్థావరం మాకు తెలుసు అనమాట, అంటే ఆ రూట్ తెలుసు. మళ్ళీ అక్కడికే వెళ్తూ ఉన్నాము. ఈ టైర్లకి ఎంత అయింది బాబా? రెండు టైర్లు, ముందు రెండు టైర్లు మారడం జరిగింది.
Nine thousand six hundred rupees అయింది.
నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ rupees అయిందట. అంటే నన్ను అక్కడ స్కానింగ్ దగ్గర దించి బావ ఇక్కడికి వచ్చి బిడ్ స్టోన్ స్టోర్కి వచ్చి ఎంత అయిందని మాట్లాడింది అనమాట.
మా అమ్మ అయితే మొత్తం తెలుగు మాట్లాడుతుంది, ఇంగ్లీష్ ఒక్క ముక్క కూడా మాట్లాడతలేదు.
ఇప్పుడు
రాదు కాబట్టి మాట్లాడతలేదు.
మొత్తం తెలుగు లోపలికి వెళ్తా.
అసలు ఈ హన్మకొండలో మేము తిరుగుతూ ఉంటే మేము ఒకప్పుడు బండి వేసుకొని కొన్ని వందల సార్లు తిరిగిన చోట్లు ఇవన్నీ అసలు బాగా అనిపిస్తుంది అంట. ఆ వాతావరణం అదంతా మళ్ళీ చూస్తుంటే మాకు ఇంకా టైం ఉంటే మేము ఉన్న చోటు ఆ రూము అవన్నీ చూసొద్దాం కావచ్చు, కానీ టైం లేదు. ఇప్పుడు అక్కడ తాయితీ కట్టించురావడానికి పెద్ద లైన్ ఉందట. అప్పుడే నాలుగు గంటలకు మళ్ళీ రండి అని చెప్పిండ్రు. మాకు ఇంకా అంటే పని అయిపోయినట్టే అనిపిస్తుంది, ఎందుకంటే కన్నయ్య డాక్టర్కి ఇంకా చూపించుకొని మందులు రాపించుకోలేదు కదా. ఒక స్కాన్ కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ బ్లడ్ టెస్టులు మూడు రోజుల తర్వాత వస్తాయట. ఈరోజు డాక్టర్ దగ్గర చూపించుకోవాలి, మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఆ బ్లడ్ టెస్ట్ ఏమైందని మళ్ళీ పోవాలి హాస్పిటల్కి. అమ్మో పిల్లలు ఊకనే పెద్దోళ్ళు గారు, వాళ్ళ గురించి ఎంత తప్పించి ఎన్ని చేస్తే అసలు అమ్మో అనిపిస్తుంది. ఇంత పెద్ద అయినాక కూడా. అండ్ చిన్నప్పుడు అనుకునేది, చిన్నగా ఉన్నప్పుడు ఎత్తుకొని వస్తే ఫుల్ ఏడ్చేది ఆ లైన్లో నిలబడ్డప్పుడైనా అలా కూర్చున్నప్పుడైనా, అబ్బా కొంచెం పెద్ద అయితే రిలాక్స్ అవుతుంది, ఈ చిన్నప్పుడే ఇన్ని బాధలు అని అనిపించేది. కానీ పెద్ద అవుతున్నప్పుడు మళ్ళీ పెద్ద అయ్యే బాధలు ఉంటాయి, చిన్నప్పుడు చిన్నప్పుడు బాధలు ఉంటాయి. అట్లా ఇక ఇప్పుడు అక్కడికి వెళ్తా ఉన్నాం.
మన నార్మల్ మమ్మీ
ఫుల్ ఆకలి అయితే ఉందట, మరి ఎక్కడ తినుడో ఆ తాయితీ కట్టించుకున్నాకనే తినుడు అనుకుంటాను.
తాయెత్తు కట్టే దగ్గర పెద్ద లైన్ ఉన్నదని చెప్పేసి ఇంతలో తిందామని కేఎఫ్సీకి వచ్చినాం. పిల్లలకి ఇట్లా బయటికి వచ్చినప్పుడే ఏదైనా స్పెషల్గా తినిపించవచ్చు, అందుకోసమని బావ ఇట్లా బయట సిటీస్కి వచ్చినప్పుడే ఏదైనా స్పెషల్ తినిపించాలని చెప్పేసి కేఎఫ్సీకి నిర్ణయించుకున్నాం అనమాట. తిందామని ఆర్డర్ చేసినాము. పెద్ద బకెట్ అంటే కొంచెం ఆరు లెగ్ పీసులు ఆరు వింగ్ వింగ్స్ వస్తాయట. అట్లా ఎక్కువ క్వాంటిటీ వచ్చేలాగా నలుగురం తినేలాగా ఆర్డర్ చేసిండు.
పొద్దున
నైన్ ట్వంటీ బిల్ అయింది విత్ కూల్ డ్రింక్ ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్తో సహా. ఇంకేమో డిప్స్ ఉంటాయట, ఆ డిప్స్తో సహా నైన్ ట్వంటీ బిల్ అయింది.
మమ్మీ పొద్దున ఏమైనా ఇలా టిఫిన్ చేస్తే అబ్బా వేడి వేడి ఇడ్లీ అయితే.
ఆర్డర్ వచ్చేసింది. ఇంకో పన్నెండు పీసులు ఇవ్వచ్చినాయి. ఫ్రెంచ్ ఫ్రైస్ రెండు ప్యాకెట్లు, రెండు పొట్లాలు అన్నట్టు. డిప్స్ రాలే బావా. ఇంకా కూల్ డ్రింక్ కూడా.
అరే
డిప్స్ అని కూడా మెన్షన్ చేసారు మేము ఆర్డర్ చేసిన దాంట్లో. మరి అవి బాక్స్ లోపల ఉంటాయా బావా?
ఉండే అడగాలి,
ఉండే అడగలనా?
నేను ఎప్పుడు వింగ్స్ తీసుకుంటా.
నేను ఇది తీసుకుంటా.
పిల్లలు మస్తు ఇష్టంగా తింటా ఉన్నారు, అందుకోసమని బావ మళ్ళీ ఆర్డర్ చేయడానికి వెళ్ళిండు. ఒక చిన్న బకెట్ లాంటిది, అంటే చిన్నగా ఆర్డర్, చిన్న బాక్స్ ఆర్డర్ చేస్తే తీసుకెళ్లేటప్పుడు దారిలో అయినా తింటారని చెప్పేసి ఏదైనా చిన్నది, ఇదైతే పెద్దది ఆర్డర్ చేసిండు కదా, మొత్తం పన్నెండు పీసులు వచ్చేలాగా చిన్నది ఏదైనా ఆర్డర్ చేస్తాను మళ్ళీ వెళ్ళిపోయిండు.
మంచిగా.
నచ్చిందారా? మిల్కీకి కన్నయ్యకి అయితే ఫుల్ నచ్చింది. చికెన్ అంటే బాగా ఇష్టం వీళ్ళకి. మొత్తం అయిపోయినాయి. ఇద్దరికి తాయెత్తులు కట్టిపించిన. ఇంకా అక్కడైతే వీడియో తీయలేదనమాట. చాలా మంది ఉన్నారు, పెద్ద లైను, అసలు సుమారు ఒక గంటన్నర లైన్లో నిలబడి మరి ఇక ఈ తాయెత్తులు అయితే కట్టించిన. ఇంకా బావ అయితే వీళ్ళ కేఎఫ్సి ఇష్టం తీరే వరకు వీళ్ళు తినాలని చెప్పేసి ఇంటికి ఆర్డర్ కూడా, అంటే మళ్ళీ ఒక బాక్స్ కూడా ఆర్డర్ చేసి తీసుకొచ్చిండ్రు. ఇక వీళ్ళ ఆకలికి తింటా ఉన్నారు ఆ బాక్స్ల నుంచి చికెన్ వింగ్స్, ఇంకా చికెన్ అదే లెగ్ పీసులా ఉంటాయి కదా, పెద్ద పీసులు చిన్న పీసులు, ఇవి తింటారు. ఇగో ఈ తాయెత్తులు. ఇప్పుడు మళ్ళీ సురేందర్ రెడ్డి డాక్టర్ హుజరాబాద్లో మేము మళ్ళీ అక్కడ చూయించుకోవాలనేసి ఇంటికి ప్రయాణం మొదలుపెట్టినాం. ఫుల్ వర్షం పడతా ఉన్నది. హుజరాబాద్లో ఆగి డాక్టర్ దగ్గర చూయించుకొని వచ్చినాము. స్కానింగ్ తీసారు కదా, ఆ స్కానింగ్లో ఏం లేదు. ఇంకా బ్లడ్ టెస్ట్ చేసిండ్రు. ఆ బ్లడ్ టెస్ట్ల రిపోర్ట్ అనేది మూడు రోజుల తర్వాత వస్తుందట.
రెండు సూదులు పడతాయి.
మా కన్నయ్య ప్రతిసారి బ్లడ్ తీసుకున్న విషయం గురించి చెప్తాడు, సూదులు పడ్డాయి అని చెప్పేసి. ఇదైతే స్కాన్ రిపోర్టు, ఇందులో అయితే ఏం లేదు దేవుని దయ వలన. ఇంకా ఇప్పటి ఇప్పటికైతే ప్రస్తుతానికి మందులు రాసిండనమాట. ఇంకా ఈ మందులు ఇక కన్నయ్య ఇన్ని మందులు మింగాలి నువ్వు.
మందులు మింగాల, టాబ్లెట్ మింగాల కానీ అనమంటారా మమ్మీ?
ట్యాబ్లెట్లు అయితే ఏం లేవు కానీ సిరప్స్ ఇవి ఇవి మొత్తం మింగాలన్నమాట. మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ హాస్పిటల్ పోవుడు.
అంటే ఒక ఒకటి
ఈ రోజంతా
ఒక్కొక్క రోజు ఒకటి తాగాలా?
కాదు కాదు రోజు కొంచెం కొంచెము. ఈరోజంతా కన్నయ్య గురించి ఇట్లా హాస్పిటల్ గురించి తిరుగుడైంది. ఇంకా టైర్ పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న ఆధార్ కార్డ్ పని ఉండే, ఆ పని కూడా కంప్లీట్ చేసుకుందామని అనుకున్నాం కానీ అస్సలు టైం వీలు కాలేదు. పెద్ద పెద్ద లైన్లు అసలు. ఫస్ట్ డాక్టర్ దగ్గర ఒక లైన్, తర్వాత మందుల దగ్గర ఒక లైన్, తర్వాత స్కాన్ దగ్గర ఒక లైన్, తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చినాక హుజురాబాద్ మళ్ళీ డాక్టర్ దగ్గర మళ్ళీ లైన్, ఇన్ని నాలుగు లైన్ల దగ్గర ఓపికగా నిలబడితే కన్నయ్య హాస్పిటల్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇంకా పోవాల్సింది ఉంది. ఇంకా తాయితీ కూడా కట్టియాలని అనుకున్నాము. ఆ తాయితీ కూడా అంటే దేవు దేవుని పరంగా దేవుణ్ణి నమ్మి, అటు డాక్టర్ పరంగా డాక్టర్ని కూడా నమ్మి, ఏది ఏది నమ్మినా సరే పిల్లలు బాగుండి పిల్లలు సంతోషంగా ఉండడమే కదా మనకు కావాల్సింది. తల్లిదండ్రులుగా వాళ్ళు ఏదన్నా నొప్పి అని అంటే అసలు మనం తట్టుకోలేము మేము మరీ ముఖ్యంగా. ఎందుకంటే వీళ్ళు ఎప్పటికీ ఇట్లా ఒక ప్రేమ కూనల్లాగా ఉంటా ఉంటారు. అంటే ఎవరైనా అంతే కదా, పిల్లలు అనే వాళ్ళు అట్లా ఉంటా ఉంటారు. వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డా మన మనసుకు చాలా పెద్ద కఠినంగా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇట్లా జరిగింది డే అంతా, ఇట్లా ఇట్లా జరిగింది అంతా వ్లాగ్ రూపకంగా మీతో ఇట్లా షేర్ చేసుకుంటూ ఉన్నా.
అంటే ఇప్పుడు కూడా అక్కడనే ఉన్నామా మమ్మీ హన్మకొండల?
హన్మకొండ లేము, ఇంటికి వచ్చేసినాం.
వాళ్ళు రోజు అంత ఇక్కడ అలా అక్కడ
రోజంతా ఇట్లా జరిగింది. అంటే నేను వీడియో రికార్డ్ చేసిన కదా నాన్న, అప్పటి నుంచి మార్నింగ్ మనం అక్కడ హన్మకొండ నుంచి ఇక్కడ ఇంటికి వచ్చే వరకు అట్లా చెప్తూ ఉన్నాను అనమాట.
ఇంత పెద్దది.
ఇదండి చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.